హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియో, మనకు ఏవైనా ఆటంకాలు వస్తున్నాయి, మనం అనుకున్న పనులు సకాలంలో పూర్తవ్వట్లేదు, మనకు విఘ్నాలు వస్తున్నాయి అనుకున్నప్పుడు మనకు విజయవంతంగా పనులు పూర్తి అవ్వాలి, సక్సెస్ మార్గంలో ఉండడానికి ఈ SWITCH WORD అనేది పనిచేస్తుంది. మనకు విఘ్నాలు తొలగిపోయి విజయాన్ని ప్రసాదించే SWITCH WORD. దీంతో పాటుగా ఒక నంబర్ని తెలియచేస్తాను. ఆ నంబరు న్యూమరాలజీకి సంబంధించింది కాబట్టి ఆ నంబర్ వల్ల మనకు విఘ్నాలు తొలగిపోయి విజయం అనేది కలుగుతుంది. అంతకన్నా ముందు మీరేం చేయాలి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నేను ప్రతిరోజు వీడియో చేయకపోవడానికి గల కారణం, నేను కోరుకున్నది ఏదైతే మేనిఫెస్ట్ చేశానో ఆ కోరిక నాకు నెరవేరింది. నాకు ఆ కోరికలు నెరవేరడం వల్ల నేను ఆ పనుల్లో నిమగ్నమయ్యి ఉన్నాను. అందుచేతనే నేను ప్రతిరోజు వీడియో చేయలేకపోతున్నాను. నా కోరికలు ఏవైతే తీరాయో అవి ఏంటి అన్నది కూడా మీ అందరికీ తెలియచేస్తాను. అలాగే ఎలా మేనిఫెస్ట్ చేశాను అన్నది కూడా మీకు తెలియచేస్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పుడు ఆటంకాలకి సంబంధించి SWITCH WORD నంబర్ని తెలియచేస్తాను. మీరు ఏ పని మొదలు పెడుతున్నా, ఏ పని మీరు అనుకున్నా, ఏవైతే మీకు సకాలంలో జరగట్లేదు అనుకున్నప్పుడు మనందరం తొలి పూజ ఏ భగవంతుడికి చేస్తామో అందరికీ తెలిసిందే. మనకు విఘ్నాలు తొలగించేది ఆ విఘ్నేశ్వరుడు. కాబట్టి మన ప్రతి పనిలోనూ విజయం కలగాలి అంటే మన ప్రతి పనిలోనూ ప్రతి పూజలోనూ ముందుండేది ఆ విఘ్నేశ్వరుడు. అందుచేతనే మనం ముందుగా విజయం కలగాలి అంటే ఓం విఘ్నేశ్వరాయ నమః ఈ మంత్ర జపాన్ని మూడు సార్లు జపించడం వల్ల మనకు ఎలాంటి ఆటంకాలైనా తొలగిపోయి విజయం అనేది కలుగుతుంది. ఈ మంత్ర జపాన్ని జపిస్తూనే ఒక నంబర్ని కూడా యాడ్ చేయాలి. నంబర్ వచ్చేసి సెవెన్ ఫోర్ వన్. ఈ నంబర్ని యాడ్ చేయడం వల్ల మనకు పూర్తిగా సంపూర్ణంగా ఆ పని పూర్తవుతుంది, విజయం అనేది కలుగుతుంది. ఈ నంబర్ వచ్చేసి న్యూమరాలజీ ప్రకారంగా విజయాన్ని కలిగిస్తుంది. అందుచేత మనం ఓం విఘ్నేశ్వరాయ నమః అనుకుంటూ ఈ నంబర్ని కూడా యాడ్ చేయాలి. ఏ విధంగా వాడాలి అంటే, మీరు ఏ పని మొదలు పెడుతున్నా ఎక్కడ మీకు ఆటంకాలున్నాయి ఆ పనిలో మీరు ఈ మంత్రాన్ని జపించడము, ఈ నంబర్ని మనం గుర్తు చేసుకోవడం.
మననం చేసుకోవడం, అలాగే మీరు లెఫ్ట్ బాడీ పార్ట్ మీద ఈ నంబర్ని వాడడం, లేదా మీరు ఒక పేపర్ మీద ఈ మంత్రాన్ని రాసుకుని ఆ మంత్ర జపం కింద మీరు ఈ నంబర్ని యాడ్ చేసి మీ దగ్గర పెట్టుకోవటం. ఈ విధంగా చేసినట్టయితే మీకు అద్భుత ఫలితాలు అనేవి కలుగుతాయి. మీరు అనుకున్న పని సకాలంలో పూర్తయ్యి విజయం అనేది కలుగుతుంది.
మీరు వీడియో చూసిన వెంటనే మీకు ఎలాంటి ఆటంకాలైనా విఘ్నాలైనా తొలగిపోయి విజయం కలగాలి అనుకుంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో ఓం విఘ్నేశ్వరాయ నమః అని టైప్ చేయండి. అంతా శుభమే జరుగుతుంది.
మీకు అన్ని విజయాలు కలుగుతాయి. అందువల్ల మీకు విజయాలు కలగాలి అంటే తప్పకుండా మీరు ఈ మంత్ర జపాన్ని జపించండి. అలాగే ఈ నంబర్ని కూడా యాడ్ చేయండి. మీరు ఈ నంబర్ని పేపర్ మీద రాసుకున్నా పర్వాలేదు, మీరు లెఫ్ట్ హ్యాండ్ మీద రాసినా పర్వాలేదు, లేదా మీరు మననం చేసుకుంటున్నా సరిపోతుంది. సెవెన్ ఫోర్ వన్ నంబర్ వచ్చేసి మీరు ఈ విధంగా చేసి చూడండి. మీకు అనుకున్న ఫలితాలు తప్పకుండా జరుగుతాయి. నేను ఏదైతే మేనిఫెస్ట్ చేశానో, ఏ విధంగా మేనిఫెస్ట్ చేస్తే నా కోరికలు నెరవేరాయి అన్నది నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తాను. ఎందుచేత అంటే ఏవైనా శుభాలు చెప్పే ముందు మనం అమావాస్య ముందు చెప్పము కాబట్టి నేను అమావాస్య తర్వాత నేను ఎలా మేనిఫెస్ట్ చేశాను, నేను ఏ విధంగా మేనిఫెస్ట్ చేస్తే నా కోరికలు ఏ విధంగా నెరవేరాయి అన్నది మీకు పూర్తి వివరంగా నెక్స్ట్ వీడియోలో తెలియచేస్తాను. తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. అలాగే ఎవరైతే సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ఐశ్వర్యము ఆనందము పొందాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల నలుగురికి చేరుతుంది. మనం బాగుండడంతో పాటు మనతో పాటు నలుగురు బాగుండాలని కోరుకుందాం. మరో అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు మరి. Thank you అండి.